ఈ రోజుటి విషయం ఏంటంటే, దీపావళి రోజుల్లో గుమ్మం దగ్గర మనం ఏ రకంగా చేసుకుంటే కలిసి వస్తుంది. ఈ దీపావళి రోజున స్నానం చేసే నీటిలో దీనిని వేసి స్నానం చేసి పూజిస్తే అమ్మవారు మన ఇంట కాలు అడుగు పెడుతుంది. చాలామంది అంటుంటారు, dhanam అనేది లేదండి, ప్రశాంతత లేదు, ఇబ్బందులు రోజు రోజుకి వస్తున్నాయి, మాకు మానసికంగా ఆందోళన, అశాంతి అనేది ఎక్కువైపోయింది, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, పిల్లలతోనూ భార్యతోనూ ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అనేవారికి మన పెద్దలు ఆచార వ్యవహారాల్లో చెప్పిన అతి తేలికైన ఒక పరిహారాన్ని చూద్దాం. మనం రాత్రి పడుకున్నప్పుడు నకారాత్మక శక్తి, సకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఈ రెండూ కూడా ప్రవేశిస్తాయి. నకారాత్మక శక్తి ప్రవేశించినప్పుడు ఇంట్లో చిరాకు, ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి ఉంటుంది. అదే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కుటుంబ సభ్యులతో చాలా చక్కగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అదే నెగిటివ్ ఎనర్జీ వస్తే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చూసినా లేచిన దగ్గర నుంచి అనేక రకాలైన ఇబ్బందులు పడతారు, ప్రశాంతత ఉండదు, భార్య పిల్లలతో సరిగ్గా ఉండరు, మనసు కూడా బాగోదు. ఇంట్లో ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఒకదానితో ఒకటి వస్తూనే ఉంటాయి. అలాంటి నకారాత్మక శక్తి మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండడానికి మీరు ఈ దీపావళి రోజుల్లో ఈ పరిహారం చేసుకుంటే 100% ఫలితం లభిస్తుంది. మరి ఆ పరిహారం ఏంటి, ఇంకా మరెన్నో విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడు చెప్పామంటే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే చాలామంది అడుగుతున్నారు కదా సమస్యల గురించి. మీ సమస్యలకు సంబంధించిన అనేక రకాలైన పరిష్కారాలు, పూజలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు చేయగలిగే ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్దాం. ఈ పరిహారాన్ని ధనత్రయోదశి రోజు నుంచి ఒక 4 రోజుల పాటు చేయాలి. అంటే పండగ రోజుల్లోనే చేయాలి. మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టక ముందే ఇంటి ముందు శుభ్రం చేసి కళ్ళాపు చల్లి ఇంటి గుమ్మం దగ్గర కుడివైపున ఎడమవైపున ఈ పరిహారం చేసుకోవాలి. మీరు ఉదయం లేచిన తర్వాత రాగి లోటాలో కానీ రాగి గ్లాసులో కానీ నీళ్లు తీసుకుని మీ ఇంటి గుమ్మం బయట దగ్గర, అంటే మెయిన్ గుమ్మం దగ్గర వెళ్ళి అక్కడ నీళ్ళని చల్లాలి. అంటే మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత చీపురుతో శుభ్రం చేసి కళ్ళాపు చల్లుకుంటారు. ఆ తర్వాత రాగి లోటాలో నీరుని తీసుకువెళ్ళి కొద్దిగా అక్కడ చల్లండి. తర్వాత ముగ్గులు పెట్టుకోండి. దీపావళి అనేది 5 రోజుల పండగ కాబట్టి చక్కగా ముగ్గులు పెట్టి అమ్మవారిని ఆహ్వానించండి.
ఇక ఇంటి ముందు శుభ్రం చేసి లోటాలో ఉన్న నీళ్ళని కాస్త ఇంటి ముందు చల్లుతూ ఉండండి. ఇక అలానే కర్పూరం బిళ్ళలు, దాంతోపాటు కొన్ని యాలకులు కూడా తీసుకోండి. ఈ పరిహారం అంతా కూడా మనం దీపావళి సమయాల్లోనే చేసుకోవాలి. అంటే ఈ 4 రోజుల పాటు చేసుకోవాలి. ఇక ఆ రకంగా మీరు రాగి లోటాతో నీళ్లు చల్లేసి ముగ్గులు పెట్టేశారు. ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా కర్పూరం బిళ్ళలు పెట్టాలి. గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టాలి. తర్వాత దానిపైన ఒక యాలకను పెట్టాలి. అంటే గుమ్మానికి ఒకవైపు ఒక కర్పూరం పెట్టారు, ఆ కర్పూరం మీద ఒక యాలకను పెట్టండి. అలానే రెండో వైపున కూడా అదే రకంగా కర్పూరం పెట్టి ఆ కర్పూరం మీద యాలకులు పెట్టి వెలిగించాలి. అలానే రెండో వైపున కూడా అదే రకంగా కర్పూరం పెట్టి ఆ కర్పూరం మీద యాలక పెట్టి వెలిగించాలి. ఇదంతా ఎప్పుడు చేయాలి? ఈ దీపావళి 4 రోజుల్లో చక్కగా మీరు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని రాగి లోటాతో నీళ్ళని చల్లి ముగ్గులు పెట్టుకుని ఆ తర్వాత మీరు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల మధ్య కాలంలో గుమ్మానికి అటువైపు ఇటువైపు కర్పూరం మీద యాలకను పెట్టి వెలిగించాలి. అంటే చెప్పుకున్న ఈ 4 రోజుల్లో ఉదయం 6 గంటల నుంచి 8 గంటల మధ్య కాలంలోనే పెట్టి వెలిగించాలండి. ఇలా మీరు 4 రోజుల పాటు చేయాలి. అయితే కర్పూరం మీద యాలకను పెట్టి వెలిగించేది ఉదయం 6 నుంచి 8 గంటల్లోగా చేసుకోవాలి. దీనికి ముందు చేసినా తర్వాత చేసినా కానీ ఎలాంటి ఫలితం ఉండదు. చెప్పుకున్న టైంలోనే చేయాలి. కానీ రాగి లోటాలో ఉన్న వాటర్ని ఇంటి ముందు చల్లేటప్పుడు మాత్రం సమయం అంటూ ఏది ఉండదు. మీరు 4 గంటలకైనా 5 గంటలకైనా చేసుకోవచ్చు. ఇది అతి పురాతనమైన పరిహారం అండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి పోతుంది. నకారాత్మక శక్తి ప్రవేశించిందంతా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ పోతుందో పాజిటివ్ శక్తి అనేది మన ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ఈ దీపావళి సమయంలో అమ్మవారిని ఆహ్వానించే సమయం కాబట్టి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి బయటకు వెళ్ళిపోవాలి. కాబట్టి తప్పనిసరిగా నెగిటివ్ శక్తిని బయటకు పంపించడానికి ఈ రకంగా చేయండి. అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ పరిహారాన్ని మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ రోజుల్లో చేసుకుంటే అధిక ఫలితం ఉంటుంది. ఎందుకంటే కొన్ని శక్తివంతమైన రోజులు ఉంటాయి. అలాంటి రోజుల్లో చేసుకుంటే చెప్పలేనంత మంచి ఫలితం వస్తుంది. ధనానికి సంబంధించిన ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. డబ్బులు రావడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. అలానే ఈ పరిహారాన్ని వ్యాపార సంస్థల వారు అంటే బిజినెస్ వాళ్ళు, షాపుల వాళ్ళు ఎలా చెప్పానో అదే రకంగా మీ షాప్ దగ్గర అటువైపు ఇటువైపు కర్పూరం మీద యాలకను పెట్టి వెలిగించండి. వ్యాపార సంస్థల వారు ప్రతిరోజు ఈ రకంగా చేసుకుంటే మీ షాప్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే అది వెళ్ళిపోతుంది. మీ బిజినెస్ సరిగ్గా జరగకుండా ఉంటే తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఇక అక్కడి నుంచి మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతుందండి. వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుంది. చాలామంది ఇలాంటివి చేస్తుంటే కొంతమంది ఇలాంటి వాటిని చూసి నవ్వుకుంటూ ఉంటారు, ఏంటి ఇలా చేస్తున్నారు అని. నిజాలు తెలియవు వాళ్ళకి. అలా చేయడం వల్ల దాని వెనుకున్న శక్తి ఏంటో మనకు తెలుసు, ఎలాంటి లాభాలు వస్తాయో మనకు తెలుసు. కాబట్టి అలాంటి వాటిని మనం పట్టించుకోకుండా మన పనిలో మనం ఉంటే సరిపోతుంది. మీకున్న సమస్యలు మీరు పోగొట్టుకోవడానికి చేసుకుంటున్నారు. ఇంట్లో అభివృద్ధి కలుగుతుంది, పనుల్లో వృద్ధి కలుగుతుందండి. కొంతమంది కామెంట్ పెట్టారు, దీపావళి రోజున మేము ఎక్కువగా పూజలు చేయలేమండి, కొన్ని వస్తువులు కూడా మాకు దొరకటం లేదు, మాకున్న పరిస్థితుల్లో కొనలేని పరిస్థితిగా ఉంది, కాబట్టి మరింతగా అమ్మవారిని ఆకర్షింప చేసుకుని ఏదైనా పరిహారాలుంటే చెప్పండి అని అన్నారు. దీపావళి రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మన జీవితంలో మార్పు వస్తుంది.
కొంతమంది ఎంత ప్రయత్నించినా పనులు కావడం లేదంటారు. కొందరికి కలిసి వచ్చినప్పుడు లక్ష్మీదేవి దగ్గర ఉన్నప్పుడు నిత్యము అన్నీ కలిసి వస్తాయి. వచ్చిన తర్వాత కొంతమందిలో అహంకారం వస్తుంది. అమ్మవారి ధనానికి సంబంధించి ఆమెను ఆరాధిస్తే అది జరగాలి అనుకుంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది. డబ్బు గర్వంతోనూ ధన గర్వంతో ఉంటే ఏదో ఒక రోజు పతనానికి వెళ్ళిపోతారని మన శాస్త్రమే చెప్తుంది. ఇందాక చెప్పుకున్నట్టుగా 4 రోజుల్లో వచ్చే ఈ దీపావళి రోజున చక్కగా రాగి లోటాతో నీళ్లు చల్లండి, యాలక కర్పూరాన్ని పెట్టి వెలిగించండి. అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానం పలికేలా గడపకి పసుపు కుంకుమ రాయండి. గడపకి ఇరువైపులా తెలుపు రంగు పుష్పాలు కానీ సువాసన పూలు కానీ ఏ రకం పూలైనా సరేనండి, గుమ్మానికి అటువైపు ఇటువైపు చక్కగా ఒక 2 పూలు పెట్టండి. అలా పెడితే లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్లు అవుతుంది. ఇక మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో కానీ అశోక చెట్టు ఆకులతో కానీ తోరణాలు కట్టండి. అశోక ఆకుల్లోనూ మామిడి ఆకుల్లోనూ అమ్మవారు కొలువై ఉంటుందని చెప్తారు. కాబట్టి తప్పకుండా మామిడి ఆకులు దొరికితే కట్టండి, లేదంటే అశోక ఆకులు దొరికితే కనుక తప్పకుండా కట్టండి. ఆ రకంగా కట్టడం వల్ల అమ్మవారు మీ ఇంటి వైపుకి ఆకర్షింపబడుతుంది. మీ ఇంటికి ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. ఇక ఆ రోజున దీపావళి రోజున స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పచ్చిపాలు, మరీ ఎక్కువ కాదండి, ఒక 2-3 డ్రాప్స్ మీరు స్నానం చేసే బకెట్లో వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఖచ్చితంగా మీరు ఏది కోరుకుంటున్నారో దానికి సంబంధించినవన్నీ కూడా కలిసి వస్తాయి. ఇంట్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రకంగా స్నానం చేయండి. మీరు ఉదయం తలారా స్నానం చేసినా కానీ సాయంత్రం సమయంలో తప్పకుండా స్నానం చేసి పూజ చేసుకోవాలి. సాయంత్రం చేసేటప్పుడు కూడా మీరు ఇదే రకంగా బకెట్లో కొద్దిగా పాల చుక్కలు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని చేయండి. దీపావళి రోజు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మీరు లక్ష్మీదేవి ముందు ఆవు నేతితో దీపారాధన చేయండి. ఎర్రటి ఒత్తులో రెండేసి వేసి నేతిని వేసి వెలిగించాలి. ఈ దీపారాధన ఉదయం సాయంత్రం సమయంలో ఎప్పుడైనా చేయించండి. నేతిని వేసి దీపం వెలిగించే ముందు చిటికెడు పసుపు వేసి దీపారాధన చేసిన తర్వాత మీరు నమస్కారం చేసుకుని లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన నామాలు చదువుకోండి. ఈ దీపావళి 4 రోజుల పాటు మీరు తప్పకుండా ధూపం వేయండి. ఆవు పిడకను వెలిగించి కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా కర్పూరం వేసి దాని మీద దాని నుంచి వచ్చే ధూపాన్ని ఇంట్లో అంతా కూడా ప్రతి గది గదికి తిరుగుతూ మూల మూలన చూపిస్తూ తిరిగి వేయండి. ఇలా ధనత్రయోదశి రోజు నుంచి ఒక 4 రోజుల పాటు చేయండి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ దీపావళి రోజున అమ్మవారు ప్రతి ఇల్లు తిరుగుతుందట. ఇలాంటి రోజుల్లో చెప్పుకున్న పరిహారాలు చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఎప్పుడైతే పోతుందో అప్పుడు అమ్మవారు మన ఇంట కాలు అడుగు పెడుతుంది. దీపావళి రోజున పూజ చేసుకోవడమే కాదండి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకొని మనం చేసే దీపావళి పూజకు తగిన ప్రతిఫలం వచ్చేలా మనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అలానే మీకు కుదిరితే కనుక 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని నేను కోరుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కానివారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.